బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దంతాల సాయిప్రియ సందీప్, అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి మరి సాయిప్రియను గెలిపించాలని చెప్పి ముందుకొచ్చి పార్టీలో చేరడానికి వచ్చిన సోమయ్య గారు, అదేవిధంగా పెద్దలు, మరి పట్టణంలో ప్రముఖ వ్యాపారస్తులుగా మనకు చిన్ననాటి నుంచి తెలుసు, భారత రామనాథం గారు, వనమ విద్యాసాగర్ గారు, అదేవిధంగా ఈ ఎన్నికల్లో దేనికి ఓటేయాలి, ఎవరికి ఓటేయాలి అనేది ఆలోచన చేసి ఓటేయాలి.
సందీప్.
చాలామంది తెలియక అభ్యర్థులు ఈయన, ఆయన, ఈదా, అదని మాట్లాడుతుంటారు. అభ్యర్థులు సమస్య కాదు, మన సమస్యలు అనేవి అసలు సమస్య. మనం ఒక ఓటేసినామంటే దానివల్ల మనకి ఏదైనా ఉపయోగం కావాలి. కొన్ని సందర్భాల్లో ఓటు ఎక్కువ నష్టం చేస్తాయి, కొన్ని ఓట్లు లాభం చేస్తాయి. మీకు ఏ ఓట్లు నష్టం చేసినాయో, ఏ ఓట్లు లాభం చేసినాయో మీకు 2 నిమిషాల్లో చెప్తాను. 2014 కంటే ముందు, 10 ఏళ్ళ కింద, 12 ఏళ్ళ కింద, అంతకుముందు ఒక్కొక్కరు ఇక్కడ ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు, ఆరు, ఏడు సార్లు, ఎనిమిది సార్లు ఓట్లేసిన వాళ్ళు కూడా ఉన్నారు. పెద్దలు రామనాథం గారు లాంటి వాళ్ళు కావచ్చు, విద్యాసాగర్ లాంటి వాళ్ళు కావచ్చు, ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు 10 సార్లు ఓట్లు వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మీరు ఏ ఓటు వేసినప్పుడు మీ బజార్కి ఏమొచ్చింది, సూర్యాపేట పట్టణానికి ఏమొచ్చింది, ఒక్కసారి ఆలోచన చేసుకోండి. వెనుక పోయి చూడండి, ఒకసారి కళ్ళు మూసుకొని చూస్తే మీ బజార్ ఎట్లుండే 10 ఏళ్ల కింద, 12 ఏళ్ల కింద, సూర్యాపేట పట్టణం ఎట్లా ఉండే? నేను గుర్తు చేస్తా ఒకటే మాట, 2014కు ముందు ఏముండే సూర్యాపేటలో అంటే, పొద్దుగూకితే బయటికి వెళ్ళకుండా, కిటికీలు తీసుకునే అవకాశం లేకుండా దోమలు ఉండే, ఇంటి ముందట పందులు ఉండే, రోడ్డు మీద పోయే పరిస్థితి లేకుండే, కొద్దిగా వ్యాపారం చేసుకుందామని ఇంతంత ఏదైనా దుకాణం పెట్టుకొని షాప్ తీస్తే చందాల దందాలు ఉండే, దుర్మార్గాలు, రౌడీయిజాలు ఉండే. అమ్మిన ప్లాట్నే మళ్ళీ రెండు సార్లు, మూడు సార్లు అమ్మి ప్రజల్ని మోసం చేస్తే వాళ్ళకి ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు, నాయకులు అండగా ఉండే. ఈ దుర్మార్గం ఉండే ఆనాడు. కరెంటు లేదు, మంచినీళ్ళు లేవు. సూర్యాపేట 30 ఏళ్ళు మూసి మురికి నీళ్ళని తాగింది. హైదరాబాద్ డ్రైనేజ్ నీళ్ళు మనం తాగింది 30 ఏళ్ళు. అటువంటి దుర్మార్గమైన పాలన ఉండే, ప్రజల పరిస్థితి ఆ రకంగా ఉండే. మీరు 10 ఏళ్ల కింద, 12 ఏళ్ల కింద ఒక ఓటేసారు, కారు గుర్తుకు ఓటేసారు. ఇక్కడ నన్ను గెలిపించిండ్రు, అక్కడ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి చేశారు. ఆ తర్వాత వచ్చిన అభివృద్ధి ఏందో మీరు చూసిండ్రు, కళ్ళ ముందట, మీ కళ్ళ ముందట ఉంది. మూసి మురికి నీళ్ళ పీడ వదిలిచ్చినాం, బ్రహ్మాండమైన కృష్ణా జలాలు తీసుకొచ్చినాం, మంచినీళ్ళు ఇంటికి ఇచ్చినాం.
బ్రహ్మాండంగా రోడ్లు వేసినాం. ఇంకొక ముచ్చట మీకు గుర్తు చేయాలి, కరెంట్ అనేది ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు. మనం మొత్తం కిరసనాయిలు, మొదట్లో కిరసనాయిలు బుడ్లు, తర్వాత కొవ్వొత్తులు, మన బతుకు అంతా గదే ఉండే. ఇక తర్వాత కొద్దిమంది కదిలిన వాళ్ళు ఇన్వర్టరు, జనరేటర్లు పెట్టుకున్నారు. మనలాంటి బీదలకైతే ఏది కూడా లేదు. పొద్దుక ముందే బోధినాలి ఆనాడు మనకున్న పరిస్థితి. మరి అటువంటి పరిస్థితి నుంచి నిమిషం కూడా కరెంటు పోకుండా 24 గంటల కరెంట్ వచ్చింది కేసీఆర్ వచ్చినాక. ఇంటింటికి మంచినీళ్ళు వచ్చినాయి. సూర్యాపేటలో బ్రహ్మాండంగా మాకు రోడ్లు వద్దు ఇక సరిపోయినాయి అనే దానికి ఇచ్చిన. ఈ వార్డులో పైసలు మిగిలినాయి, 24లో పైసలు మిగిలినాయి, 25లో పైసలు మిగిలినాయి. నేను ఇచ్చిన పైసలు ఇంకా మిగిలి అవతల రోడ్లకు ఇచ్చుకోండి సార్ మాకు ఎక్కువైనవి అని చెప్పాను. గన్ని పైసలు తీసుకొచ్చి డెవలప్ చేసిన. బ్రహ్మాండంగా మురికి కాలువల నిర్వహణ చేసిన, స్ట్రీట్ లైట్ల నిర్వహణ చేసిన. అన్నిటికీ మించి మీకు ఇంకో సంగతి తెలుసు, పొద్దు ఊకితే ఆ మూలకు సపోర్ట్ అయ్యేది కొట్లాటలు, దాని పేరు బర్లపెంట బజార్ ఉండే. ఇక ఈడంగా ఆడంగా ఇక ఈ పంచాయతీలు ఉండే. 10 ఏళ్లలో ఒక్క పంచాయతీ విన్నరా? ఒకరిని ఒకడు చెంపదెబ్బ కొట్టిండు గీడు అనంగా విన్నరా? ఒక్క పోలీస్ కేసు అనేది చూసిండ్రా? ఒక్కటి కూడా లేకుండా చేసిన. బ్రహ్మాండంగా ట్యాంక్ బండ్లు చేసినాం. సూర్యాపేటకు బోటు తీసుకొచ్చిన. నేను 14 ఎన్నికల ముందు ఇటు తిరుగుకుంటూ చెప్పిన, సూర్యాపేటలో మీరు బోటు చూడాలంటే ఏడుకో పోవాలి, ఎక్కడనో సముద్రం ఒడ్డుకో కేరళకు పోవాలి. అది సూర్యాపేటకు చూపిస్తా అంటే చాలామంది నమ్మలే. ఈయనకి ఏం ఎరకలేక చెప్తున్నట్టుండు, సూర్యాపేటకు సముద్రం తెస్తాడా నది తెస్తాడా అనుకోరు. తెచ్చిన తర్వాత అర్థమైంది నేనేం చేసినా అని. చెప్పిన మాట చెప్పినట్టు చేసింది బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు. కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మనం బ్రహ్మాండంగా పట్టణాన్ని అభివృద్ధి చేసుకున్నాం. ఇవన్నీ జరిగినాయి. 10 ఏళ్ళు మీరు చూసిండ్రు. 200 ఉన్న పెన్షన్ను 2000 చేసినాం. 500 ఉన్న వికలాంగుల పెన్షను 4000 చేసినాం. ఏ ఇంట్లో అమ్మాయి పెళ్లి చేసినా కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ పేరు మీద 1,00,000 రూపాయలు ఇచ్చినాం. పెళ్ళైన ఆడపిల్ల నెల తప్పితే మన ఆశా వర్కరే ఇంటికి పోయి దేవుడు ఆమెను గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చి, ప్రైవేట్ హాస్పిటల్కి పోతే అడ్డగోలుగా ఆపరేషన్లు అవుతున్నాయి, పైసలు పోతున్నాయి, ఆరోగ్యం పోతుందని చెప్పి ప్రభుత్వమే స్వయంగా తీసుకొచ్చుకొని 3 సార్లు 4-4 వేల రూపాయలు ఇచ్చి డెలివరీకి వచ్చింది అంటే రోజులు వచ్చినాయి అని అంటే మన అంబులెన్స్ పంపి హాస్పిటల్ తీసుకొచ్చి డెలివరీ చేయించి ఫ్రీగా 15 రకాల వస్తువులు సూట్ కేసు నిండా పెట్టి ఆడపిల్ల పెడితే ఇంకో 1000 రూపాయలు ఎక్కువ ఇచ్చి ఇంటికాడ దించి వచ్చింది. ఈ ప్రభుత్వాన్ని ఎవరైనా చూసిరా ఈ ప్రపంచంలో? కేసీఆర్ ప్రభుత్వం తప్ప. ఇన్ని కార్యక్రమాలు చేసినాం.
మొన్న ఎన్నికల్లో పొరపాటున కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటల్ని నమ్మి ప్రజలు అటు ఓటేసారు. మిగతా చోట్ల ఇక్కడ నాకు వేసారు, మీరు విఘ్నులు మళ్ళీ నన్ను గెలిపించారు. కానీ చాలా చోట్ల పొరపాటు జరిగింది. నమ్మిండ్రు వాళ్ళు చెప్పిన మాటల్ని, నిజమేమో ఇస్తుందేమో, ఇంటింటికి 2500 ఇస్తానని. ఇప్పుడు ఇక్కడ మీకు ఉన్న వాళ్ళందరికీ దాదాపు 60,000 రూపాయల బాకీ ఉంది కదా కాంగ్రెస్ ప్రభుత్వం. నెలకి 2500. గది నమ్మి చాలా మంది వేసారు. ఈడ కూడా కొంతమంది వేసారు, లేకపోతే నాకు ఇంకో మెజార్టీ వచ్చు. ఈడ కూడా కొంతమంది నమ్మిరు. ఎక్కువ మంది నమ్మిన కానీ మనోళ్ళు ఓడిపోయారు. జర ఎక్కువ మంది నమ్మలేదు, ఈడ దొంగ కాంగ్రెస్ దీన్ని నమ్మొద్దని చెప్పి అనుభవం ఉంది కాబట్టి మీకు అందరూ మీరే మళ్ళీ నాకు వేసిర్రు. ఆ రకంగా వాళ్ళని మోసం చేసిండ్రు. పెన్షన్ 2000 4000 చేస్తారన్నారు, వికలాంగుల పెన్షన్ 6000 చేస్తారన్నారు, పిల్లలకు తెల్లాటరికే ఉద్యోగాలు మీ అందరికీ అని చెప్పిండ్రు. రైతులను మోసం చేసిండ్రు. కేసీఆర్ 10 ఇస్తుండు, మేము 15 ఇస్తామని. కళ్యాణ లక్ష్మి కేసీఆర్ 1,00,000 ఇస్తుండు, నేను తులం బంగారం పెడతా అన్నాడు. అందరు ఎదురు చూస్తున్నారు. ఒక్కటంటే ఒక పని చేసిండ్రా? చేయలే, మోసం చేసిండ్రు. మరి ఏం పని చేస్తుండ్రు? మంత్రుల కమిషన్లు, మంత్రుల పంచాయతీలు. మీరు టీవీలు చూసే వాళ్ళకు బాగా కనబడుతున్నారు వినోదం. సినిమాలు చూసిన దానికంటే ఆ బ్రహ్మానందం వాళ్ళని చూసిన దానికంటే కూడా ఇలా చూస్తే జోక్ అనిపిస్తాను. ఒక మంత్రి ఏమో ఏ ఆ మంత్రి ఎక్కువ దోసుకుండని, ఇంకో మంత్రి ఏమో బిడ్డేమో ముఖ్యమంత్రి కార్యాలయంలో తుపాకు పెట్టి భయపెట్టి మా పైసలు గుంజుకపోయినని. మంత్రులు ఇంకో దిక్కేంది, ఇక చెప్పుకుంటట్లేదు మనం ఆడోళ్ళు కాబట్టి. మగ మంత్రులకు వేరే వాళ్ళకు అంటగట్టి ప్రచారాలు చేస్తాను. గంత దుర్మార్గంగా జరుగుతుంది ఈ పరిపాలన. ఇక చాలామంది మంత్రులు ఏ మేము తిన్నదంతా గింతంత లేదు, మొత్తం వాడు ముఖ్యమంత్రి దొబ్బుతున్నాడు, మాకు ఏడ రానిస్తుండు, మాకు పరక కూడా వస్తలేదు మాకని వాళ్ళు. అంటే పంచాయతీ పెట్టుకుని సంపాదించుకోవడానికి పంచాయతీ పెట్టే పనులు ఉన్నారు తప్ప ప్రజల గురించి పట్టించుకునే పనులు లేరు.
ఆడోళ్ళు అయితే ఇంటికాడ కొట్టుకుంటారు, బస్సులలో కొట్టుకుంటారు, ఫ్రీ బస్ పెట్టిండు.
మనకిచ్చిన ఏది కూడా లేదు. ఇక సూర్యాపేటలో 3 పెరిగినాయి. ఇక చాలామంది ఏం వేయలేదు సూర్యాపేటకి, ఏం వేయలేదు అనుకుంటారు. కాంగ్రెస్ 3 ఇచ్చింది. ఒకటి మళ్ళీ దోమలు వచ్చినాయి. కాంగ్రెస్ వాళ్ళు ఏమో జలగల్లాగా మనం పీలుస్తున్నారు, పైసలు పీలుస్తున్నారు, మన కమిషన్లు తిని దోమలు వచ్చి వాళ్ళ దోమలు వచ్చి మన రక్తం పీలుస్తున్నాయి. మళ్ళీ పందులు మోపైనాయి. అన్నిటికీ మించి మళ్ళీ పాత దౌర్జన్యాలు, దుర్మార్గాలు, మళ్ళీ ప్రశాంతంగా వ్యాపారాలు నిద్రపోకుండా, మళ్ళీ అమ్మిన ప్లాట్ మళ్ళీ 3 సార్లు అమ్ముడు. నేను తొక్కి నారదీసిన ఒక్కరిని అంటే ఒక్కరిని దొంగ ప్లాట్ అమ్మనీయలే, ఒక్క దౌర్జన్యం చేయనీయలే, ఒక్కరిని 5 రూపాయల చందా అడగనీయలే, బ్రహ్మాండంగా నడిపినాం. కానీ ఇలా మళ్ళీ గై వచ్చినాయి. మరి ఇవాళ ఏం చేయాలి?
రెండేండ్ల కాంగ్రెస్ మోసానికి చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పాలి. అది మనం చేయాల్సిన పని. దానికి మిమ్మల్ని రోడ్డు మీదకి రమ్మంటలే, వాడిని వీని కొడదామంటలే, ఏమంటలేను నేను. మీరు గండ్ల పోయి ఓటేసేది అవుతుందో 11 నాడు చక్కగా కారు గుర్తు మీద వేస్తే దాన్ని కాంగ్రెస్ చెప్పుతోని కొట్టినట్టు అవుతుంది. అంతటి మార్గం అది. ఆ ఒకటే పని మీరు చేసేది. ఇక చాలామంది చాలా మాట్లాడతారు, కులాలు మాట్లాడతారు, మతాలు మాట్లాడతారు, ఇక ఇంకోటి కూడా అంటారు. ఇక ఎన్ని ఎరికే మనకు. ఏ ఆయన ఒకటి ఇస్తే నేను రెండు ఇస్తా, ఇవన్నీ కూడా వస్తాయి. ఏమి పట్టించుకునే పని లేదు. మనం వాని ఇంటికి పోయి వాని సొమ్ము తెచ్చుకోవట్లేము, కాగితం రాసి వస్తలేము. వాడు దబుక్కున వచ్చి ఇచ్చినా మీద పడేసి పోయినా మనం అనుకున్న కారు గుర్తుకే ఓటు వేసుకోవాలి. మరి సందీప్ కూడా మంచి పిల్లగాడు, బ్రహ్మాండంగా అమ్మాయి కూడా మంచిగా పని చేయగలుగుతుంది. మరి నిన్నటిదాకా యాక్టివ్గానే పనిచేసింది పార్టీలో కూడా. తప్పకుండా ఇద్దరిని మంచి సేవ చేసేటోళ్ళు వచ్చి, వాళ్ళ దంటకు మనవాడు వచ్చిండు, వెంకన్న వచ్చిండు, సోమయ్య, కుర్ర సోమ, కుక్క సోమయ్య వచ్చిండు. అందరూ కూడా కలిసి యువకులు కావచ్చు, మహిళలు కావచ్చు, మీరు నేను అన్నది చర్చ చేయండి. మళ్ళీ కూర్చున్నప్పుడు ఏమన్నా నలుగురు ఆరుగురు కూర్చున్నప్పుడు చర్చ చేయండి. ఎమ్మెల్యే గారు వచ్చి ఇది చెప్పండి, ఇది నిజమేనా కాదా, జరిగినవన్నీ నిజం వాస్తవమా కాదా, వాస్తవం ఉందనుకుంటేనే వేయండి. నేను చెప్పింది అబద్ధం అయితే అబద్ధం తిరిగి మాట్లాడు, ఒక్క అక్షరం కూడా. మరి ఈ రకంగా మంచి పరిపాలన రావాలి, సూర్యాపేటలో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి, మళ్ళీ అభివృద్ధి జరగాలి, మళ్ళీ స్ట్రీట్ లైట్ రావాలి, కొంత మెయింటెనెన్స్ కావాలి అని అంటే నాతో కలిసి పనిచేసే మున్సిపల్ చైర్మన్ వస్తేనే, కౌన్సిలర్లు వస్తేనే సాధ్యమవుతుంది. ఇక నాకు చెప్తారు, ఏ మేము ప్రభుత్వంలో ఉన్నాం, మేము ఇది చేస్తాం అది చేస్తాం. ప్రభుత్వంలో ఉండబట్టి రెండేళ్ళు అయింది, చేసింది ఏంది? ఇప్పుడు రూపాయి ఇచ్చింది ఏంది? ఇక ఇవాళ దాకా చేయనోడు రేపు ఎట్లా చేస్తాడు? ఒక్క రూపాయి ఇవ్వాలి ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి సూర్యాపేటకు. నేను తెచ్చినే పోగొట్టిన మొత్తం నాశనం చేసి, ఇంకా చెట్లు పెంచే పరిస్థితి లేదు. నేను ఇంత ఇంత పెద్ద చేసిపోయిన చెట్లు ఎండబెడుతున్నారు. ఆ ట్యాంక్ బండ్ మీద పోతే బాధ అవుతుంది. నా కళ్ళ ముందే నేను చేసిన చెడిపోతుంది, నాశనం అయిపోతున్నాయి. సో ఈడ కూడా ఈ ట్యాంక్ బండ్ నేను మీ ఈ ఏరియా వాళ్ళకు కూడా ఇది దగ్గర ఉండాలని చెప్పి ఇది కూడా చేసిన. దీనికి అప్పటికే నేను 9-10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అంత వెడల్పు చేసిన. దాన్ని ఆపేసి అక్కనే ఆపింది. నేను కనుక మన ప్రభుత్వం మళ్ళీ వచ్చి ఉంటే మీరు ఇక్కడనే బోట్లలో తిరుగుదురు, మీరు ఆడదాకా పోయే పని లేకుండా మీరే తిరుగుదురు బ్రహ్మాండంగా. ఆ రకమైన అభివృద్ధి జరుగుతుండే. ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీని తెచ్చుకొని మనం శని నెత్తిన పెట్టుకున్నట్టు అయింది. మరి ఇప్పుడు వేస్తే మన గవర్నమెంట్ పోయేది కాదు కదా అని కొంతమంది చెప్తారు. గవర్నమెంట్ పోయేది కాదు నిజమే, కానీ మన గవర్నమెంట్ తప్పు చేస్తుందని కూడా చెప్పాలి కదా మన సందర్భం వచ్చినప్పుడు. ఇప్పుడు అదే అడగడానికి వచ్చారు. ఇది పార్టీ గుర్తే, దబుక్కున కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద ఓటేస్తే వాడు గెలిస్తే ఏమవుతుంది? ఏ సూర్యాపేటలో బ్రహ్మాండంగా చేస్తుండ్రు వీళ్ళు, ఇప్పటిదాకా తక్కువ దోస్తున్నారు, ఇంకెక్కువ దోసుకోవాలి, మాకు సర్టిఫికేట్ ఇచ్చిర్రు అంటారు. అందులో ఇంకోటి కూడా అయింది ఈ మధ్యన. అవును మీరు ఏదో సినిమా చూస్తారు కదా, అవును వాళ్ళిద్దరు ఒకటయ్యారా?
ఇప్పుడు కూడా అవును, వాళ్ళు ఇద్దరు ఒకటయ్యారు, దొంగలంతా ఒకటయ్యారు, సూర్యాపేటను పంచుకుని తిందామని చెప్పి చూస్తున్నారు, శరీరం వాళ్ళు పంచుకున్నారు. మళ్ళీ అది ఇంకా ఎక్కువ దోపిడీ జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేసి కారు గుర్తు మీద ఓటేసి సాయిప్రియను గెలిపించండి. మీ అభివృద్ధి కొరకు మీరు.